ఈ మూలిక పేరు వచ్చేసి దీన్ని బర్రెంక అని పిలుస్తారు. ఇది పల్లెటూరు ప్రాంతాల్లో చెరువు గట్లెమ్మడి, వాగులెమ్మడి ఇది చాలా ఉంటుంది. అయితే దీన్ని గుర్తించుకునే విధానం ఇక్కడ చూడండి. ఇట్లా ఇది మన దంత సమస్యలు. ఇలా చూడండి, దంత సమస్యలు అంటే ఈ పళ్ళు అనేటివి కదులుతుంటాయి, ఊగుతుంటాయి. వాళ్ళకు ఏదైనా మన ఫంక్షన్కి పోయి మాంసం తినాలని కోరికుంటుంది, ఆ పళ్ళు అనేవి వస్తుంటాయి. ఆ ఫంక్షన్లో పోయినప్పుడు ఆ మాంసం కూడా తినకుండా వదిలిపెట్టేస్తారు. అంటే మాంసం మీద బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఈ యొక్క పండ్లను కనుక తోమినట్టయితే, అంటే ఈ యొక్క పుల్లలతోటి పండ్లు తోముకున్నట్టయితే, అంటే ఈ సైజు పుల్లలు తీసుకోండి. ఇట్లా ఇగో ఇగో ఇలాంటి సైజు పుల్లలు తీసుకొని బర్రెంక పుల్లలు అయితే ఫస్ట్ దీన్ని చిద్దుకొట్టాలి. చిద్దుకొట్టి పండ్లు తోముతూ ఉంటే పండ్లు అన్నట్టు కదిలే పండ్లు కదలకుండా గట్టిగా బలిష్టంగా స్ట్రాంగ్ అవుతాయి. ఇది అంత ఉపయోగపడుతుంది. మరి దీన్ని గుర్తుపట్టే విధానము చెరువులెంబడి బాగా ఉంటుంది. ఇట్లా ఇలా చూడండి, ఇగో దీనికి ఇట్లా పాలు వస్తాయి ఈ బర్రెంకకు. ఇగో ఈ విధమైన పాలు వస్తాయి ఇట్లా. ఈ పుల్లలన్నిటి చాలా శ్రేష్టకరమైన ఈ బర్రెంక పుల్లలు. అయితే దీన్ని ఈ ఆకులను కూడా ఎచ్చుపచ్చు ఏంచి మామూలుగా బొగ్గులాగా ఏంచి ఆ బొగ్గు పొడి ఇందులో కొంత వేరే బొగ్గును కూడా కలుపుకోవచ్చు. లేదంటే ఇదే చెట్టును మొత్తము ఆ కొమ్మలు ఎవరైనా కొట్టేసి ఉంటే ఆ కొమ్మలు తీసుకొచ్చుకొని కాల్చి బూడిద చేసి దీన్ని కూడా ఎచ్చుపచ్చు అంటే మామూలుగా మన ఏంచుకొని వేంపుకొని దీన్ని కూడా పండ్లుతో ఉంటే పండ్లు కూడా పిప్పళ్ళు కానీ, అంటే పిప్పల వల్ల, పిప్పలు అంటే తెలుసు అందరికీ, పిప్పలు అనేటి బుర్ర వస్తుంది పన్నుకు. ఆ బుర్ర వచ్చి పన్ను తీసేసే పరిస్థితి, అంటే పీకించుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు మనకు ఆ పీకకుండా ఆ పిప్పలు తగ్గే విధంగా ఈ యొక్క బర్రెంక అనేది చాలా తోడ్పడి మనకు ఉపయోగపడుతుంది. ఈ బర్రెంకను మా ప్రాంతంలో చాలా చెట్లు అవుతున్నాయి, కానీ ఎక్కడ చూసినా చెట్లు అనేవి చాలా ఉన్నాయి ఈ బర్రెంక చెట్లు. ఈ బర్రెంక ఇంకా చాలా రకాలుగా చర్మ వ్యాధుల మీద కూడా పనిచేసే ఉపయోగాలు ఉన్నాయి. మీరు మాత్రం ఈ బర్రెంక తెచ్చుకొని ఈ పండ్లకు మాత్రం దంతధావనం చేస్తూ ఉంటే పండ్లు అనేటివి చాలా బలంగా అవుతాయి.